Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. డీఎస్సీ కోసం ప్రిపరేషన్కి టైం అస్సలు ఇవ్వలేదు. అప్పుడైతే డీఎస్సీ పరీక్షల ముందు ఒక్క నెల రోజులు వాయిదా వేయండి, గ్రూప్ టూ వాయిదా వేసే కంటే డీఎస్సీ వాయిదా వేయండి, ఎందుకంటే టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు కొత్త వాళ్ళు ఉన్నారు, సో ప్రిపరేషన్కి సమయం సరిపోవట్లేదు, సిలబస్ ఎక్కువగా ఉందని అప్పట్లో చాలామంది నిరుద్యోగులు రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేసి మరి లాఠీ చార్జీలకు మరి దెబ్బలు తిని ఎన్నో ఎన్నెన్నో ఎదుర్కొన్నారు. అప్పుడు ఒక్క నెల రోజులు సమయం ఇవ్వనటువంటి విద్యాశాఖ ఇప్పుడు డీఎస్సీ ఫలితాల్లో ఆలస్యం చేస్తుంది. ఎందుకని? అక్కడ సమయము మరి ఇవ్వకపోతే ఇప్పుడు సమయం కోల్పోతలేరా? మరి దేనికోసం ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇప్పుడు ఫలితాలు మరింత ఆలస్యం కాబోతున్నాయి డీఎస్సీకి సంబంధించి. రివైజ్డ్ కీ కూడా లేనట్లే. మీరు ఏవైతే ఫైనల్ కీలో వచ్చినటువంటి అభ్యంతరాలు ఏవైతే ఉన్నాయో, ఫైనల్ కీలో చాలా మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి బ్లండర్ మిస్టేక్స్ అంటే టెట్లో వచ్చినటువంటి correct as it is question and answer ఏదైతే ఉందో అది డీఎస్సీలో కూడా వచ్చింది, సేమ్ క్వశ్చన్. సో అక్కడ టెట్లో కరెక్ట్ ఆన్సర్ ఇచ్చి మరి డీఎస్సీలో రాంగ్ ఆన్సర్ ఇచ్చారు. సో దానికైనా మార్కులు కలపాలి కదా, అవన్నీ పరిగణలోకి తీసుకోలేదు అన్నట్లుగా మనకు విశ్వసనీయమైనటువంటి సమాచారం అయితే ఉన్నది. ఇంకా అఫిషియల్గా అయితే లేదు, కానీ వాటినైతే పరిగణలోకి తీసుకుంటలేరంట. సో రివైజ్డ్ కీ అనేది లేనట్లే. ఎలాంటి మార్కులు కూడా దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ కలవ కలవడం అనేది సాధ్యమైతే కాకపోతుండొచ్చు. ఇక వచ్చే వచ్చే డీఎస్సీలో మరి కొన్ని జిల్లాలకు సంబంధించి ఎన్ని ఖాళీలు ఉండబోతున్నాయి, అలాగే మోడల్ స్కూళ్ళలో ఒక వెయ్యి సారీ అండి పదకొండు వందల పదిహేను పోస్టులకు సంబంధించి మరి ఉద్యోగాలను భర్తీ చేసుకోవాలన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం మరి ఆదేశాలు జారీ చేసింది. వీటన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక చూసినట్లయితే మనకు డీఎస్సీకి సంబంధించి ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి కథనాలు కూడా మీరు ఆల్రెడీ చదివే ఉంటారు. డీఎస్సీ జీఆర్ఎల్ వెల్లడి అనేది మరింత ఆలస్యం అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు మామూలుగా కాదు, ఎందుకంటే సెప్టెంబర్ ఐదో తారీఖున టీచర్స్ డే రోజున ఖచ్చితంగా నియామక పత్రాలు చేతిలో పెడతాము అన్నట్టుగా చెప్పినటువంటి విద్యాశాఖ కొన్ని అనివార్య కారణాల వల్ల సో అది కుదరలేదు. ఆ తర్వాత ఖచ్చితంగా మరి ఫైనల్ కీ విడుదల చేశారు. సో మనకు ఫైనల్ కీ పైన మనం అభ్యంతరాలు అనేవి ఇచ్చాము. సో అందులో కూడా కొన్ని తప్పులు ఉన్నాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి రివ్యూ కమిటీ వేసి మళ్ళీ కూడా వాటిని మేము చూస్తాము ఖచ్చితంగా అని చెప్పినటువంటి విద్యాశాఖ ఇప్పుడైతే అలాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తలేదు. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకు తుదికి అభ్యంతరాలపై ఏం చెబుతారో అని ఇవ్వడం జరిగింది. తుదికి వెల్లడైనటువంటి వెల్లడైన తర్వాత అభ్యర్థుల నుంచి మరి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. తాము పుస్తకాల్లో ఉన్నట్లుగానే జవాబులు గుర్తించినా మరి వాటికి మార్కులు ఇవ్వలేదని చెప్పేసి మరి అభ్యర్థులైతే మరి పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయానికి వచ్చి వాపోయారు. అభ్యంతరాలను పరిశీలించినటువంటి నిపుణులు వాటిని పరిగణలోకి తీసుకోలేదని సమాచారం. వాటిని పరిగణలోకి తీసుకోలేదు, అన్ని కరెక్ట్గానే ఉన్నాయి, మళ్ళా ఇంకా చూసుడు లేదు కలుపుడు లేదు అన్నట్టుగానే ఉంది. అయినా జిఆర్ఎల్కి మరి జిఆర్ఎల్ జారీకి మరి ఎందుకు ఆలస్యం అవుతుందో చెప్పడం లేదు. ఆ జాబితా విడుదల మరింత ఆలస్యం కావచ్చని సమాచారం అయితే ఉన్నది అన్నట్లుగా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వానికి డిఎస్సి భయం పట్టుకుందా అన్నట్లుగా మరొక పత్రికలో ఇచ్చారు. ఫలితాల విడుదలలో జాప్యం, పొరపాట్లు జరగకుండా ఆచితూచి అడుగులు, రిజల్ట్స్ కోసం అభ్యర్థుల యొక్క డిమాండ్ అంటూ మనకు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ చూసినట్లయితే మనకు జిఆర్ఎల్ ఎప్పుడు అని ప్రధానంగా ఇక్కడ రాయడం జరిగింది. అయితే ఎందుకు మరి భయం పట్టుకున్నదంటే ఇక్కడ ప్రభుత్వానికి డిఎస్సి భయం భయం అంటూ ఏం లేదండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మరి కొన్ని సెషన్లలో ఎస్జిటి ఎగ్జామ్స్ కావచ్చు, పద్దెనిమిది ప్రశ్నలు పునరావృతం కావడం కానీ, అలాగే చూసినట్లయితే ప్రిలిమినరీ కీలో ఉన్నాయి తప్పులు, ఫైనల్ కీలో ఉన్నాయి తప్పులు. మరి వీటిని అన్నిటిని కూడా ఏ విధంగా వాళ్ళు కవర్ చేస్తూ మనకు జిఆర్ఎల్ ఇస్తారు? ఒకవేళ వీటిపైన గనక కోర్టు మెట్లు ఎక్కితే గనక మీరు భయపడని అవసరం లేదు, సార్ ఏంటి ఇట్లా చెప్తున్నాని అనుకోకండి. ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ జరిగితే గనక రెండు వేల ఎనిమిది డిఎస్సి లాంటి డిఎస్సీలు మనం మస్తుగా చూసినాం. సో ఎన్నో సంవత్సరాలు మరి పొంగ పొంగ ఫిలప్ అయితే పోస్టులు. సో డిఎస్సి యొక్క డిఎస్సి పరీక్షలో న్యాయపరమైనటువంటి చిక్కులు ఏమైనా సమస్యలు ఎదురైతే గనక చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండేటటువంటి అవకాశం కూడా ఉంది. చాలామంది మరి వేల మంది లక్షల మంది నిరుద్యోగుల భవిష్యత్తు కూడా మరి ప్రశ్నార్థకమయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి వీటన్నింటిని కూడా జాగ్రత్తగా పరిశీలించి ఆచితూచి మరి అడుగులు వేస్తుంది. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఆచితూచి అడుగులు వేస్తుంది. ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుంటున్నారు అన్నట్టుగా మనకైతే మరి ఈరోజు వార్తాపత్రికల్లో ఇవ్వడం అయితే జరిగింది. నిజమే, ఓకే. సో అన్నీ జాగ్రత్తగా చూసుకొని ఇవ్వండి, ఎందుకంటే నాలుగు రోజులు ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మించిపోయింది లేదు, అంత కరెక్ట్గా ఇస్తే బాగుంటుంది. అయితే ఇక్కడ చాలామంది బాధపడేటటువంటి విషయం ఏంటంటే కనుక డిఎస్సి పరీక్షకి ప్రిపేర్ అయ్యేటప్పుడు టెట్ విద్యార్థులు కావచ్చు, అప్పుడు టెట్ కొత్తగా క్వాలిఫై అయినటువంటి దాదాపుగా లక్ష లక్ష లక్షన్నర మంది మరి మాకు కొంత సమయం ఇవ్వండి సార్, నలభై నలభై ఐదు రోజుల సమయం ఇస్తే కనుక డిఎస్సి సిలబస్ చాలా పరిధి ఎక్కువగా ఉంది, మేము చదువుకుంటాం ప్రిపేర్ అవుతామంటే కనుక చాలామంది మరి ఎన్ని రిక్వెస్ట్లు చేసినా కానీ అది పట్టించుకోలేదు విద్యాశాఖ. మరి ఇప్పుడు ఇంత ఆలస్యం అవుతున్నా కానీ దీని మీద ఎవరు మాట్లాడడం లేదు ఏంటి అని కొంతమంది నిరుద్యోగులు అయితే కామెంట్ చేస్తారు. అది కూడా నిజమే. అప్పుడు కొంచెం వన్ మంత్ టైం ఇస్తే కనుక మూడు నాలుగు మార్కులలో ఎవరికైతే త్రీ ఫోర్ మార్క్స్లలో జాబ్ మిస్ అవుతుందని ఇప్పుడు ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇంకా బెటర్గా ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు, బెటర్గా రివిజన్ చేసేటటువంటి వాళ్ళు, ఇంతకన్నా బెటర్గా మరి మార్కులు సంపాదించే సాధించే వాళ్ళు, ఖచ్చితంగా జాబ్ సాధించే వాళ్ళు అన్నట్లుగా మరి ఇప్పుడైతే మనకైతే తెలుస్తుంది. ఆ బాధ పెయిన్ అర్థమవుతుంది. ఎందుకంటే బార్డర్ మార్కుల దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి ఒక క్యాండిడేట్ అని ఉన్నాడు అనుకోండి, అరవై తొమ్మిది మార్కులు వస్తున్నాయి ఎగ్జాంపుల్, మరి డెబ్బై డెబ్బై రెండు డెబ్బై ఒకటి ఆ విధంగా ఉంటే హోప్స్ పెట్టుకోవచ్చు అనేటటువంటి సిచ్యువేషన్ ఉందో, ఇంకొక ముప్పై రోజుల సమయం అప్పుడు నాకు విద్యాశాఖ ఇస్తే కనుక నేను ఇంకా కూడా మరి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కావచ్చు, జీకే కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మెథడ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, నేను ఇంకా బాగా చదివి మరి అందులో మార్కులు సాధించేవాడిని కదా అని బాధపడుతున్నటువంటి వాళ్ళైతే చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఉంటే కనుక కింద కామెంట్ చేయండి ప్లీజ్. ఇక కొన్ని జిల్లాలకు సంబంధించి వచ్చే డిఎస్సిలో మరి ఎలాంటి ఖాళీలు ఉన్నాయి? ఉపాధ్యాయ ఖాళీలు రెండు వందల ఐదు ఆదిలాబాద్, గతంలో కూడా చెప్పాను నేను ఆల్రెడీ, ఇంకా ఎవరైనా చూడనటువంటి వాళ్ళు ఉంటే కనుక చూడండి. మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి చాలా మరి పోస్టుల సంఖ్య తక్కువగా ఉంది సార్, మా భవిష్యత్తు ఏంటి అని చెప్పేసి మరి బీఎడ్ చేసినటువంటి అభ్యర్థులందరూ కూడా చాలా అంటే చాలా బాధపడుతున్నారు. నిజమే. అయితే ఇక్కడ ఒకటి మనము పరిగణించాల, మనము ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే కనుక ఎస్జిటి వాళ్లకు మరి ఏ ప్రమోషన్స్ ఏదైతే ఉందో సెవెంటీ పర్సెంట్ విషయం పైన ఖచ్చితంగా ప్రభుత్వాలు ఖచ్చితంగా ఆలోచించాలి అని చెప్పేసి మనం కూడా మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి అయితే చేద్దాము. ఖచ్చితంగా దీన్ని ఆలోచించాలి. లేకపోతే కనుక మరి ఉన్నటువంటి పోస్టులు అన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ప్రమోషన్ల ద్వారానే వెళ్ళిపోతే ఓన్లీ థర్టీ పర్సెంట్ మాత్రమే మనము నోటిఫి నోటిఫికేషన్కి బయటికి వస్తున్నాయి. సో ఆ విధంగా చూసుకుంటే కనుక మరి ఏ సబ్జెక్టుకు సంబంధించి చూసినా కానీ, ఏ జిల్లాలో చూసినా కానీ, ఇంకొకటి ఇప్పుడు జిల్లాలు కూడా ఎక్కువ కావడం వల్ల కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. ముప్పై మూడు జిల్లాలనే ఇంత ముందుకు ప పది జిల్లాలు ఉన్నప్పుడు కాస్తో కూస్తో మనకు ఏ సబ్జెక్టుకు సంబంధించి చూసినా కానీ కనీసం పదులలో కనిపించేటివి, ఇప్పుడు ఒకట్లు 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 కనిపిస్తున్నాయి. కాబట్టి దీనిని ఖచ్చితంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఇటు విద్యాశాఖ దీనిపైన ఆలోచించాలి. ఒకసారి బీఎడ్ చేసినటువంటి వాళ్ళకు కూడా న్యాయం చేకూరేలా మరి చేయాలని చెప్పేసి కోరుకుందాం. అలాగే ఎస్జిటి పోస్టులు కూడా ఎస్జిటి పోస్టులు కూడా ప్రతి జిల్లాలో మరి తక్కువగా కనిపిస్తున్నాయి, వాటిని కూడా పెంచేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి. ఇక ఈ రెండు వందల ఐదు ఖాళీలు మనకు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాయి, చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అలాగే చూసినట్లయితే మేబీ ఇవి పెరగొచ్చండి. సో మనకు ఉపాధ్యాయుల్లో పదవీ విరమణ ఇప్పుడు మనకు చేసేటటువంటి వాళ్ళు చాలా ఎక్కువగానే ఉన్నారు. మార్చ్ ఏప్రిల్లో అవన్నీ ఖాళీలకు సంబంధించినటువంటి మరి వివరాలు అయితే మనకు వస్తున్నాయి. ప్రభుత్వం ప్రస్తుతం ఈ ఖాళీల సేకరణ అనేది చే చేపడుతుంది. ఖచ్చితంగా యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా మనకు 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 నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక చూసినట్లయితే మెదక్ జిల్లాకు సంబంధించి మరి అప్డేట్ కూడా నేను తీసుకొచ్చాను. మెదక్ జిల్లా మెదక్ జిల్లా మొత్తం ఖాళీలు ఐదు వందల ఎనభై ఆరు ఖాళీలు ఉన్నాయి అన్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో మళ్ళీ ఏ సబ్జెక్టుకి ఎన్ని ఉంటాయి ఏంటి అనేది మనకి ఇంకా పూర్తి సమాచారం అయితే లేదు.
మరేమైనా అప్డేట్ ఉంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్లో చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మెదక్ జిల్లా ఐదు వందల ఎనభై ఆరు వచ్చే డిఎస్సిలో గుర్తుపెట్టుకోండి. అలాగే ఆసిఫాబాద్ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, వచ్చే డిఎస్సిలో దాదాపుగా ఎన్ని పోస్టులు ఉండవచ్చు? ఇక్కడ మనం రీసెంట్గా చూసాము, విద్యా వాలంటీర్లని కూడా ఇక్కడ నియమించుకున్నారు ఆసిఫాబాద్ జిల్లాలో. సో మరి అవన్నీ కూడా సర్దుబాటు అనేది సరిగా జరగటం లేదు అన్నట్టుగా ఇక్కడ రాయడం జరిగింది. వచ్చే వచ్చే డిఎస్సిలో ఆసిఫాబాద్ జిల్లాలో ఐదు వందల ఇరవై నాలుగు పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి అన్నట్లుగా చెప్తున్నారు. బహుశా ఐదు వందల ఇరవై నాలుగు పోస్టులు మరి వేస్తారా లేదా అనేది చూడాలి. ఇక ముఖ్యమైనటువంటి మరొక అప్డేటు, మోడల్ స్కూళ్లలో పదకొండు వందల పదిహేను తాత్కాలిక టీచర్లను భర్తీ చేయనున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా మోడల్ స్కూళ్లలో మొత్తం పదకొండు వందల పదిహేను మంది అవర్లీ బేస్డ్ టీచర్స్ అంటారు. నాన్న వీళ్ళని ఏమంటారు? హెచ్బిటి అంటారు, అవర్లీ బేస్డ్ టీచర్స్ అంటారు. వీళ్ళని నియమించుకోవాలని చెప్పేసి నియమించుకోవడానికి విద్యాశాఖ అనుమతి ఇచ్చింది. తాజాగా ఆదర్శ పాఠశాలల ఉపాధ్యాయులను బదిలీ చేయడంతో మారుమూల ప్రాంతాల్లోని పలు స్కూళ్లలో మరి ఉపాధ్యాయుల కొరత తీవ్రమైంది. అధిక శాతం మంది మరి పట్టణ ప్రాంతాలకు దగ్గరనున్నటువంటి పాఠశాలలకు బదిలీ అయి వెళ్ళారు. దాంతో మరి గంటలు ప్రకారము పనిచేసేటటువంటి మరి హెచ్బిడీలను నియమించుకోవాలని అదనపు సంచాలకుడు మరి శ్రీనివాసాచారి డిఈఓలు మరి ప్రిన్సిపల్లకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నూట తొంభై నాలుగు మోడల్ స్కూళ్ళు ఉండగా వాటిల్లో తొంభై నాలుగు చోట్ల ఇన్ఛార్జి ప్రిన్సిపల్లు పనిచేస్తున్నారు. అలాంటి చోట్ల కూడా బోధనకు మరి ఆటంకం కలగకుండా తొంభై నాలుగు మంది హెచ్బిడీలను మరి అదనంగా నియమించుకోవాలని సూచించారు. ఐదు వందల ఏడు మంది పీజీటీలు, అలాగే మూడు వందల డెబ్బై ఒకటి మంది టీజీటీలు, మరో నూట నలభై నూట నలభై మూడు మంది హిందీ టీచర్లను నియమించుకోవచ్చు. ఒక్కో హెచ్బిడికి చూసినట్లయితే శాలరీ నెలకు పద్దెనిమిది వేల రెండు వందల రూపాయలు శాలరీగా ఇవ్వనున్నారన్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి వీటికి సంబంధించి కూడా మనకు మరొక రెండు మూడు రోజుల్లో ఈ హెచ్బిడి ఆ మోడల్ స్కూళ్ళలో తాత్కాలిక టీచర్లను ఏ విధంగా నియమించుకుంటారు పూర్తి వివరాలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో, వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈ యొక్క